నమస్తే, welcome to our channel. ఇప్పుడున్న మన ప్రస్తుత కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా బీపీ, షుగర్, థైరాయిడ్ అలానే లేడీస్కి వచ్చేసి పీసీఓడి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. కానీ వీటికి పరిష్కారం ఏంటి అంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. ట్యాబ్లెట్స్తో కాకుండా ఓన్లీ ఫుడ్ డైట్, అలానే యోగా, మెడిటేషన్ వీటితోనే మన ఆరోగ్య సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. మన నేచర్ మంత్ర వాళ్ళు ఇలా మనకి అందిస్తున్నారు కాబట్టి అసలు మెడిసిన్స్తో పని లేకుండా ఫుడ్ డైట్తోనే ఎలా, అసలు ఈ ఫుడ్ డైట్ ఏ విధంగా మనకి అందిస్తున్నారు, ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు Nature Mantra founder T Prabhakar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనకున్న ప్రజెంట్ కాలంలో అయితే చిన్న ఏజ్ అనేది లేదు. ఏంటంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఏ ఏజ్ వాళ్ళకైనా మనకి వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎక్కువగా డాక్టర్స్ అంటే హాస్పిటల్కి అయితే మెడిసిన్ అనేది మనం యూజ్ చేయాలి కంపల్సరీగా. కానీ అది అప్పటి వరకే సొల్యూషన్ అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు మన నేచర్ మంత్ర వాళ్ళు ఫుడ్తోనే అసలు ఇది అంతా ఎట్లా ఒకసారి మీ మాటల్లో తెలుపండి.
అదేనండి, మొత్తం సఫర్ అవుతున్నారు.
అవును.
ఎంత దారుణంగా ఉందంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఏజ్తో సంబంధం లేకుండా ఎన్ని సమస్యలు వస్తున్నాయో. దానికి నేను ఒక గత నా ఇరవై సంవత్సరాల అనుభవంతో నేను నేర్చుకునే కానీ నా మీద నేను ప్రయోగాలు, చుట్టూ ప్రయోగాలు చేసిన దానివలన ఫుడ్తోనే తగ్గవచ్చు అనేది నేను దానికి రాగలిగాను ఆ అనుభవాలతోటి, ప్రాక్టికల్గా జరిగే వాటితోటి, మెడికేషన్ లేకుండా. ఎందుకంటే మెడికేషన్ తోటి ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు దాంతో దారుణంగా మళ్ళీ అవును, మళ్ళీ ప్రాబ్లం తోటి కొంత మనం ఫేస్ చేస్తుంటే మళ్ళీ మెడికేషన్ సైడ్ ఎఫెక్ట్లు మళ్ళీ కొంత బాడీ ఇక కంట్రోల్ లేకుండా పోతున్నాం. సో మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక దీంట్లో సంబంధించి నేచర్ మంత్రాకి ఇటు ఫుడ్డు, వ్యాయామం, దాని తర్వాత మళ్ళీ మెడిటేషన్, ఈ కోర్సు ఈ మొత్తం అంతా ఒక ట్రయాంగిల్ ప్యాకేజ్ లాగా చేసి దీన్ని మనం అందరికీ తీసుకెళ్ళడం వలన వాళ్ళకి రిజల్ట్స్ ఎలా వచ్చినాయి అనేది ముఖ్యం కదా మనకి. మనం ఏదో చెప్తాం అది కాదు కదా. ఇప్పుడు మేమేం బాధ్యత తీసుకున్నాము, ఫుడ్ అనేది మేమే ఇస్తున్నాం, మేము డోర్ డెలివరీ చేస్తున్నాం. ఏదో చెప్పి మనం ఈ వీడియోలు పెట్టడం కాదు, ఫుడ్ పంపించి తగ్గించడం అనేది అంత బాధ్యత తీసుకుంటున్నాం మనం. అది తీసుకొని దానివల్ల రిజల్ట్స్ ఎలా వచ్చినాయి, అసలు మన ఫుడ్ ఎలా ఏం తయారు చేస్తున్నాం అనేది మనం ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. వీళ్ళంతా మన కోర్సు చేసిన వాళ్ళు. అయితే ఇందులో అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చి వితౌట్ మెడికేషన్. రిజల్ట్ అంటే ఏదో కాదు, వితౌట్ మెడికేషన్ ఏం లేకుండా చేసి ఇంకా అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకున్న వాళ్ళు వీళ్ళు అంత స్ట్రిక్ట్గా బాగా చేశారు కూడా. అయితే వీళ్ళు ఏంటంటే ఇది ఒక్కటే కాకుండా వీళ్ళకి కొంచెం ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఎట్లా తయారు చేస్తారు, మీ ఇంట్లో చేసుకోవాలి కదా, అది కూడా దాని గురించి కూడా వీళ్ళు ఇవాళ చెప్పమన్నారు. అది కూడా మనం చూపిద్దాం లోపల. ఒకసారి మీరు మాట్లాడు.
నమస్తే అండి అందరికీ. సార్, అసలు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నా పేరు మాణిక్యప్ప అండి. నేను కేపీహెచ్బి నుండి వచ్చాను.
సార్, అసలు మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూ అనేది ఉందండి? అలానే ఇప్పుడు ఈ నేచర్ మంత్రాన్ని మీరు ఎలా కలిశారు?
యాక్చువల్లీ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్లో పనిచేస్తున్నాను. సో నాకు కూర్చొని పనిచేయడం వల్ల నాకు షుగరు, బీపీ, ఓవర్ వెయిట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి.
హ్మ్.
సో ట్యాబ్లెట్స్ వల్ల కూడా అవ్వలేదు, తగ్గలేదు.
ఓకే.
సో ఒకరోజు న్యూస్ పేపర్ చదువుతున్నప్పుడు ఆ పాంప్లెట్లో నేచర్ మంత్ర చూశాను.
హ్మ్.
సో చూసేసి సార్కి కాంటాక్ట్ అయ్యాను. సో కాంటాక్ట్ అయ్యి ఒక seven weeks six weeks course చేశాను.
హ్మ్.
ఫస్ట్ వీక్లోనే నాకు రిజల్ట్స్ కనబడ్డాయి.
హ్మ్.
సో నా వెయిట్ కొంచెం తగ్గడం, నా బీపీ, షుగరు నార్మల్ అవ్వడం. సో దాని తర్వాత నేను ట్యాబ్లెట్స్ మానేశాను.
హ్మ్.
So sir six weeks course చేశాను. అర్లియర్ నా వెయిట్ వచ్చి నైంటీ ఫోర్ కేజీస్ ఉండేది, నా ఎయిటీ సిక్స్కి వచ్చాను, ఎయిట్ కేజీస్ తగ్గాను.
ఓకే. హ్మ్.
షుగర్ కూడా వన్ సిక్స్టీ అట్లా ఉండేది, ఫాస్టింగ్ వన్ వన్ ఫైవ్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో నేను ఆ ఫుడ్ అవన్నీ అది అదే ఫాలో అవుతున్నాను ఇప్పుడు. కానీ ఎలా చేస్తారు ఏం లేదు అని ఒకసారి చూడ్డానికి, జ్యూస్ ఎట్లా చేస్తారు, జ్యూస్ ఇస్తారు సార్, చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ హెల్తీగా ఉండి ఉంటుంది.
హ్మ్. అవును. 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 హ్మ్.
సో అది ఎట్లా చేస్తారో చూద్దామని ఒకసారి వచ్చాను.
అలానే అండి, మీకు హెల్త్ ప్రాబ్లమ్ అనేది ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది?
నాకు నియర్లీ సిక్స్ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది మేడం.
హ్మ్.
సో ఇప్పుడు ట్యాబ్లెట్లు వా వాడడం కూడా మానేశాను.
సార్, ఇప్పుడు మీరు నేచర్ మంత్ర ఫుడ్ డైట్ అనేది తీసుకుంటున్నారు కదండి, మీకు ఏ విధంగా ఉంది రిజల్ట్ అనేది?
రిజల్ట్ అనేది మీకు ఫస్ట్ వీక్లో నుండే కనబడుతుంది మేడం. సో ఫస్ట్ వీక్లో బాడీ అంతా కొంచెం లైట్ తెలిసిపోతుంది.
తెలిసిపోయింది.
సో దాని తర్వాత మెల్లిమెల్లిగా టూ త్రీ వీక్స్లో మెడిసిన్స్ కూడా మానేయడం, ముందు ఐదారేళ్ళ నుంచి వాడినవి కూడా మానేసాము. సో తర్వాత నాకున్న వెయిట్ కూడా చాలా తగ్గింది, ఎయిట్ కేజీస్ తగ్గాను నేను, నైంటీ ఫోర్ నుంచి ఎయిటీ సిక్స్కి వచ్చాను. షుగర్ కూడా వన్ సిక్స్టీ ఉండింది ఫాస్టింగ్, వన్ వన్ ఫైవ్కి వచ్చింది. సో బీపీ కూడా వన్ ఫార్టీ బై నైంటీ ఉండేది, వన్ ట్వంటీ బై ఎయిటీ వచ్చింది నార్మల్.
అవును.
సో ఇక చాలా బాగుంది మేడం,
అలానే ఇప్పుడు ఈ ఫుడ్ డైట్ కానీ నేచర్ మంత్ర వాళ్ళది, అలానే సిస్టమ్ మొత్తం ఏ విధంగా ఉందండి మీకు?
సూపర్గా అండి. సో పొద్దున్నే మీకు ఒక మీకు ఉన్న ఒక సిస్టమేటిక్ వే ఆఫ్ లైఫ్ని టీచ్ చేస్తుంది. సో పొద్దున్నే జ్యూస్ ఇస్తారు, తర్వాత ఫుడ్ ఇస్తారు మధ్యాహ్నం, పొద్దున్నే మొలకెత్తినవి అవి కూడా ఇస్తారు. కానీ ఆ జ్యూస్ మాత్రం అద్భుతం, అది ఎలా చేస్తారో అని చూద్దామని వచ్చాను మేడం.
చూసారు కదండి, మన నేచర్ మంత్ర ఫుడ్ డైట్లో కొన్ని అంటే జ్యూసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కూరగాయలు ఉన్నాయి, అలానే కొన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయి. మనకి తెలియని ఆకుకూరలు కూడా కొన్ని ఉన్నాయి. అసలు ఇవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, దీన్ని జ్యూస్ అనేది ఏ విధంగా చేస్తారు అడిగి తెలుసుకుందాం మన ప్రభాకర్ గారిని. సార్, ఇప్పుడు మన నేచర్ మంత్ర ఫుడ్ డైట్లో జ్యూస్ కూడా ఇవ్వడం జరుగుతుంది కదండి, అసలు ఇవన్నీ మనకి చూస్తుంటేనే చాలా హెల్తీగా కనిపిస్తుంది. సో ఎలా మెడిసిన్స్తో లేకుండానే జ్యూస్ తాగితే సరిపోయిద్ది అనిపిస్తుంది కదండి. సో ఎలా చేస్తారు అసలు ఇట్లా?
అదే సార్, మీరు మీరు అన్నారు కదా జ్యూస్ చూడాలి, ఎప్పటి నుంచో ఫోన్లు చేస్తున్నారు.
అవును, నాకు తెలియదు ఇన్ని ఐటమ్స్ వస్తాయని నాకు ఐడియా లేదు.
ఇగో ఆ, ఇది అసలు చూడండి, అంటే ఖచ్చితంగా రోజు పది మినిమం, పది కాదండి పది నుంచి పదిహేను దాకా ఉంటాయి. ఏమో ఇది చూద్దాం ఏం కలుపుతాం అనేది కూడా. ఇది చూడండి, ఇప్పుడు ఇది సొరకాయ, ఇది కీరా, మళ్ళీ దీని తర్వాత వచ్చేసి ఇవి టమాటాలు, మళ్ళీ ఇది క్యారెట్, బీట్రూట్, మళ్ళీ ఇది ఒకటి వచ్చేసి బూడిద గుమ్మడికాయ అంటారు కదా, ఒక్కొక్కసారి బూడిద గుమ్మడికాయ ఉంటుంది, ఒక్కొక్కసారి నార్మల్ గుమ్మడికాయ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. బీట్రూట్. ఓకే.
ఇవి మొత్తం దీనికి సంబంధించినవి. మళ్ళీ ఇవి వీటితో పాటు పచ్చి ఉసిరికాయ, పచ్చి మామిడికాయ.
హ్మ్. ఓకే. ఆ!
అంటే ఈ రెండు ఇప్పుడు ఎప్పుడు అంతకుముందు దొరికే కాదు మనకి, కానీ ఇప్పుడు ఎప్పుడు ప్రతి సీజన్ ఎప్పుడైనా దొరుకుతున్నాయి.
అవును. హ్మ్.
ఇవి కంపల్సరీ కలుస్తాయి. ఇది అద్భుతమైన సి విటమిన్, దీంట్లో ఉన్నంత సి విటమిన్ ఇంకెందులో కూడా లేదు.
అవును. హ్మ్.
అందుకని తప్పనిసరిగా రోజు కలుపు కలుపుతాం దీన్ని.
ఓకే.
ఇవి బాగా దొరుకుతున్నాయి సీజన్లో కాబట్టి.
హ్మ్.
అట్లనే ఇది మనకి షుగర్ ఆకు అంటారు కదా, ఇన్సులిన్ లీఫ్ అనేది, ఇది కూడా వేస్తాం రోజు.
హుహుహు. ఓకే. ఆ!
అంటే ఇది షుగర్కే పనిచేస్తుందని కాదు, అన్నిటికీ పనిచేస్తాయి.
అన్నిటికి పనిచేస్తుంది.
ఒక ఆకుకూరలో ఇది ఒకటి వేస్తాం రోజు.
హ్మ్.
మళ్ళీ ఇది ఒకటి మనకి మునగాకు.
ఓకే. హ్మ్.
మునగాకు మనకి ఎక్కడైనా దొరుకుతాయి కదా సార్, ఇది బాగా వాడండి అందరూ.
ఆ!
ఇది కంపల్సరీ ప్రతి వాళ్ళు మునగాకు అనేది ఈజీగా దొరికిద్ది, అది గాలికి కూడా పండిద్ది, మనం మందులు కొట్టి అంత కూడా అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది.
హ్మ్.
ఇది బాగా వాడండి, చాలా అద్భుతమైంది. ఈ ఆకులన్నీ అంతే ఇవి. దీని తర్వాత వచ్చేసి ఇది వామాకు, ఇది ఇది మనకి పునర్నవ, ఇది తెల్ల గల్జేరు అంటారు.
హ్మ్. వామాకు. పునర్నవ.
ఇది కూడా అద్భు ఆయుర్వేదం దీంట్లో చాలా అద్భుతమైన పేరు ఉంటుంది దీనికి, అన్ని వాటికి పనిచేస్తుంది ఇది, కిడ్నీ సమస్యలు కానీ ఇంకా చాలా వాటికి చేస్తుంది.
ఓకే. హుహు. హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
దీని తర్వాత మళ్ళీ నిమ్మకాయలు కొన్ని కలుస్తాయి.
ఓకే.
ఇవన్నీ దీంట్లో మనకి జ్యూస్లో కలిసాయండి. ఇప్పుడు క్లియర్ అయింది కదా ఎన్ని కలుపుతాం,
హ్మ్.
Yes sir, yes sir, yes.
హ్మ్.
కొంచెం మా మీకు అర్థమై ఉంటుంది కదా. ఇవండి దీన్ని ఇప్పుడు మనం జ్యూస్ చేసేది ఆ విధానం చూ చూడండి.
ఓకే. చూద్దాం. Nature Mantra ఫుడ్ డైట్లో జ్యూస్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ జ్యూస్లో ఇన్ని రకాల ఐటమ్స్ అనేది యూజ్ చేశారు. సో నేను ఒకసారి ఆ జ్యూస్ కూడా టేస్ట్ చేస్తాను. బాగుంది, ఎందుకంటే ఫుడ్ డైట్ ఫాలో అవుతున్నారు మనకి చెప్పారు కాబట్టి జ్యూస్ అనేది చాలా బాగుంటుంది మాకు అని అన్నారు. సో టేస్ట్ చూస్తే నిజంగానే చాలా బాగుంది. సో ఇక్కడ ఇంకొంతమంది ఫుడ్ డైట్ ఫాలో అవుతున్న వాళ్ళు మనతో ఉన్నారు. అసలు వాళ్ళ అనుభవాలు అనేది మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు, అసలు ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే అమ్మా. నాది పేరు విద్యారెడ్డి అండి. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నుంచి వచ్చాను.
ఓకే, మీరు హౌస్ వైఫా లేకపోతే జాబ్ చేస్తున్నారా?
జాబ్ చేస్తున్నానండి.
ఎక్కడండి?
నేను ఉస్మానియాలో హాస్పిటల్లో టీచింగ్ స్టాఫ్గా చేస్తున్నాను.
ఓకే, అసలు ఏంటి మేడం మీ హెల్త్ ప్రాబ్లం అనేది ఏంటి?
నాకు షుగర్ ఉండేది, హైపర్ టెన్షన్ ఉండేది, కొలెస్ట్రాల్ కూడా ఉంది.
ఓకే,
సిన్స్ త్రీ ఇయర్స్ నుంచి ఉందమ్మా.
త్రీ ఇయర్స్ నుంచి ఉంది. అంటే మీ మెడిసిన్స్ ఎన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు?
టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను మెడిసిన్స్. షుగర్కి బీపీకి వాడుతున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు ఈ నేచర్ మంత్ర అంటే మీరు ఎలా తెలుసుకున్నారండి, ఎలా అప్రోచ్ అయ్యారు?
యూట్యూబ్లో చూశానమ్మా నేను.
యూట్యూబ్లో చూస్తారు. సో ఏంటంటే ఇప్పుడు మీరు ఆ డైట్ ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు మెడిసిన్స్ వాడితే ఎన్ని అంటే ఎన్ని డేస్ వరకు రిజల్ట్ వచ్చింది?
అవును,
ఫుడ్ డైట్ వాడిన తర్వాత ఎన్ని డేస్కి రిజల్ట్ వచ్చింది?
స్టార్టింగ్లో నేను రెండు సార్లు వేసుకునేదాన్ని, మార్నింగ్ ఈవినింగ్ వేసుకునేదాన్ని. ఇంకా ఈ ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఓన్లీ నైటే వేసుకున్నాను. ఒక టూ వీక్స్ తర్వాత లెవెల్స్ అన్నీ మామూలుగా నార్మల్గా వచ్చేసాయి. ఇప్పుడు కంప్లీట్గా స్టాప్ చేసేసాను. ఇప్పుడు మెడికేషన్స్ సిక్స్ వీక్స్లో నేను అంత నార్మల్ అయిపోయాను.
కంప్లీట్గా స్టాప్. ఓకే, అంటే ఈ ఫుడ్ డైట్ మీరు యూజ్ చేస్తున్నారు కాబట్టి మీరు వెయిట్ లాస్ అనేది అయ్యారండి?
వెయిట్ లాస్ అయ్యానమ్మా. నేను ఇంతకుముందు సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉండేదాన్ని, ఇప్పుడు సిక్స్టీ కేజెస్కి వచ్చేసాను.
ఈ డైట్ ద్వారా మనం వెయిట్ లాస్ కూడా అవుతాం కదండి.
అవును అవును, షూర్.
సో అంటే మీరు అప్రోచ్ అయ్యారు, వీళ్ళు అంటే ఎలా రిసీవ్ చేసుకున్నారండి మన నేచర్ మంత్ర వాళ్ళు?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారమ్మ. నాకు ఫస్ట్ కాన్ఫిడెంట్ కుదరలేదు. ఫస్ట్ మా సార్ నేను వచ్చేసి ఇక్కడ ప్రత్యక్షంగా అన్నీ చూసిన తర్వాత ఇంకా మేము స్టార్ట్ చేసాము ఈ ఫుడ్ తీసుకోవడం.
ఫస్ట్ మనం అనుకుంటాం మెడిసిన్ లేకుండా ఓన్లీ ఫుడ్తోనే ఎట్లా రికవర్ అవుతాం అని అనుకుంటాం కదా.
అవును అవును అవును. నేను కూడా మెడిసిన్స్ రోజు మార్నింగ్ ఈవినింగ్ వేసుకోవాలంటే ఇంకా డ్యూటీ నా హడావుడిలో మర్చిపోయేదాన్ని. ఇంకా ఈ ఫుడ్ ద్వారా కంట్రోల్ అవుతుందని వీడియో చూసినప్పటి నుంచి ఓకే ట్రై చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను. సక్సెస్ఫుల్ అయ్యానమ్మా.
బేసిక్గా మన ఇంట్లో కూడా ఇంత డైట్ అనేది ఫాలో అవ్వడం కష్టం. సో మనకి డైట్ కూడా మన నేచర్ మంత్ర వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి సో మీకు ఎలా అనిపించిందండి మొత్తం ఫుడ్?
అవును, ఏం లేదమ్మా, మనం లైఫ్ లాంగ్ మెడికేషన్స్ తీసుకోవాలి. దాని బదులు కష్టము అంటే కష్టమే లేదు, మనకి ఇష్టంగా ఉంటే కష్టమైనా పాటిస్తాము. మనకు అన్ని దొరికేవి ఇవి మొత్తము. నాకు ఈజీగానే ఉందమ్మా. నేను స్టార్ట్ చేశాను, కంటిన్యూ చేస్తున్నాను
అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఎలా అంటే అందరికి డౌట్ ఏంటంటే ఇందులో పదిహేను ఐటమ్స్ చూపించాం కదా, ఈ తర్వాత మనం ఫుడ్ దాని గురించి కూడా తెలుసుకోబోతున్నాం కదా. ఒక డౌట్ ఏమొస్తుందంటే ఇన్ని ఐటమ్స్ మాకు ఇంట్లో ఎక్కడి నుంచి వస్తాయి, మేము చేసుకోగలుగుతామా?
అంటారు.
దానికి ఏముంది సమాధానం? ఇన్ని ఐటమ్స్ అవసరం లేదు. ఎప్పుడైతే మనకు జబ్బులు ఉన్నాయి మెడికేషన్ అప్పుడు తీసుకుంటాం కదా, జబ్బులు లేనప్పుడు అవసరం లేదు కదా.
అవును.
ఈ పదిహేను రకాల్లో ఒక ఆరేడు రకాలు మనకి ఎప్పుడు దొరికే ఉంటాయి, మందులు కొట్టకుండా పెస్టిసైడ్ కొట్టకుండా దొరుకుతాయండి.
అవును అవును
వాటిని మనం ఇళ్ళ ముందు కూడా పెంచుకోవచ్చు ఈజీగా.
అవును.
ఆ వాటిని తీసుకొని మనం రోజు ఒక మార్నింగ్ ఒక జ్యూసు కరెక్ట్గా. ఇప్పుడు ఇంకో డౌట్ వస్తుంది, ఈ ఫుడ్ మీరు మరి మీరు ఇప్పుడు పెడతారు ఓకే, మరి మీరు తర్వాత ఏం తీసుకోవాలని.
అవును.
తర్వాత ఏం తీసుకోవాలి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా మెడికేషన్ జబ్బులు ఉన్నప్పుడే కదా అవసరం, లేనప్పుడు లేదు కదా.
అవును అవునవును.
ఈ ఫుడ్ ఎట్లా తీసుకోవాలంటే నేను ఒకటే చెప్తాను ఎవరికైనా కూడా, మార్నింగ్ ఈ జ్యూస్ కానివ్వండి, దాని తర్వాత ఇచ్చే స్ప్రౌట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదా, ఇది కంపల్సరీ ఎవరైనా తీసుకోవాల్సిందే, పిల్లల దగ్గర నుంచి ముసలి వరకు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాడీకి కావాల్సిన ఏడు రకాల పోషకాలు మనకు కావాలి కదా, కావాలంటే ఒక పూట తీసుకోవాలి కదా, అది తీసుకోకపోవడం వల్ల కదా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒక పూట తీసుకోండి, ఒక పూట మీరు ఇష్టం వచ్చినవి తినండి, బట్ కొద్దిగా సాల్ట్ తక్కువ వేసుకోండి, రెండు సార్లే తీసుకోండి.
హ్మ్.
ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు అయితే కనుక ఆకలి బాగుంటే మూడు సార్లు తింటారు, బాగా పని చేస్తే.
హ్మ్. హ్మ్.
పని చేయనప్పుడు రెండు సార్లు తినండి, గ్యాప్ పెట్టుకోండి, వాటర్ కరెక్ట్ తాగండి, మీకు జబ్బులే రావు జీవితం.
అవును.
ఎందుకు వస్తే నేనే నిదర్శనం.
హ్మ్.
నైంటీ నైన్లో విపరీతమైన ప్రాబ్లంతో నేను ఉండి తగ్గించుకొని స్టిల్ ఇప్పటికి కూడా ఇక హాస్పిటల్ మందులు లేకుండా కదా సార్, అందులో ఎందుకు ఎవరైనా చేయొచ్చు కదండి.
హ్మ్. అవును.
అసలు ఇంకా దాని గురించి ఏం డౌట్ ఎవరు పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. Okay sir. Madam, ఇప్పుడు మనకి మన నేచర్ మంత్ర నుంచి ఫుడ్ అనేది మీరు డైట్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ ఫుడ్ క్వాలిటీ అనేది మీకు స- అంటే ఎలా ఉంది, సరిపోతుందా మీకు అసలు?
చాలా బాగుందండి, సరిపోతుందండి, చక్కగా ఉంది.
ఓకే. ఆ!
అన్ని రకాలు ఇస్తున్నారు. ఒక పచ్చడి ఉంటుందండి, ఆ పచ్చడి ఎంత టేస్టీగా చేస్తారో అసలు మా ఇంట్లో ఎప్పుడు అలా కుదరలేదు నాకు.
ఓకే. ఆ!
పచ్చడి బాగా చేస్తారు, ఒక ఫ్రై ఇస్తారు, ఒక గ్రేవీ కర్రీ ఇస్తారు, ఒక చపాతీ, లేకపోతే ఒకరోజు dosa, brown rice, curd rice ఇస్తారండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఫుల్ మీల్స్ అయిపోతుందండి.
హ్మ్.
అంటే ఇప్పుడు అవన్నీ చెప్పేదానికి
నేను ఆ ఫుడ్ తీసుకున్నప్పటి నుంచి ఫుల్గా నిద్రపోతున్నాను, sound sleep.
Okay. So food గురించి అన్నారు కాబట్టి మన ఆ ఫుడ్ డైట్ కూడా ఒకసారి మనం తెలుసుకుందాం, ఏమేమి యూజ్ చేస్తారని.
తెలుసుకుందామండి, చూద్దాం.
ఇది ఇప్పుడు మనం ఆ జ్యూసు మనం చూసాము, ఆ జ్యూసు టేస్ట్ వీళ్ళందరికీ తెలుసు, మీరే కొత్తగాని.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు ఆ జ్యూస్ మార్నింగ్ ఇది ఎలా ఉంటుందంటే సిక్స్ ఓ క్లాక్ లేవాలమ్మా.
హ్మ్.
సిక్స్ కన్నా ముందు ఎంత ముందు లేస్తారో అంత హ్యాపీ.
సిక్స్. హ్మ్.
సిక్స్కి మనకి వాటర్ ఎంత తాగాలి, ఆ టైమింగ్స్, దాని తర్వాత యోగా చేయాలి, మెడిటేషను, ఇవన్నీ సిక్స్కి ఏమో వాటర్ తాగితే మధ్యలో సెవెన్ థర్టీ వరకు ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వాటర్ ఎంత ఉంటుంది.
హ్మ్. ఆ!
అప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి ఇంతకుముందు మనం చేసిన జ్యూస్ తాగాలి.
హుహు. Eight ఓ క్లాక్కి.
ఎయిట్ ఓ క్లాక్కి ఆ టైమింగ్స్ అవన్నీ చెప్తాం మేము ప్రతి వాళ్ళకి.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళంతా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా.
హ్మ్.
అయితే దాని తర్వాత ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్కి ఆ జ్యూస్ తాగుతారు. ఆ జ్యూస్ తాగిన తర్వాత నైన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్. ఆ బ్రేక్ఫాస్ట్లో ఉండే ఇవన్నీ ఏముంటాయి, ఇవి నట్స్ మూడు రకాలు ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే. ఆ! నట్స్. ఓకే.
ఇవి జీడిపప్పు, బాదం, వాల్నట్టు, ఈ మూడు రకాలు రోజు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇక అవి రోజు ఉంటాయి.
హ్మ్. రోజు.
దీని తర్వాత ఈ పల్లీలు
హ్మ్. నానబెట్టినయా ఇవి?
నానబెట్టినాయి అన్ని, ఇవన్నీ నానబెట్టినాయి కంపల్సరీగా నానబెట్టుకోవాల్సింది ఈ ఫ్రూట్స్ తప్ప.
ఓకే. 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 హ్మ్.
దీని తర్వాత ఇందులో ఒక రోజు ఒక పెసలు, బొబ్బర్లు మాత్రం కంపల్సరీ, ఎందుకంటే అవి బాగా మొలకొస్తాయి, టేస్ట్ ఉంటే మొలకొస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
మిగిలిన అంటే మనకి మొలక సరిగ్గా రావు, అందుకని ఇవి రెండు కంపల్సరీ కలిపి దీంట్లో మళ్ళీ కొబ్బరి కూడా కలుపుతాం.
అవును.
ఇది చూడండి, ఇదంతా కొబ్బరి, పచ్చి కొబ్బరి.
ఓకే. అవును. హ్మ్.
లేదంటే ఇంకా క్యారెట్ తురుము కానీ ఏదో ఒకటి కలుస్తూ ఉంటుంది.
ఓకే.
కొబ్బరి ఎక్కువ వేస్తాం, ఇది చాలా మంచిది ఈ కాంబినేషన్ కానీ.
ఓకే.
లేకపోతే
అంటే బ్రేక్‌ఫాస్ట్ రోజు ఇదే ఉంటుందండి మెనూలో?
బ్రేక్ఫాస్ట్ మారదు, ఆ జ్యూస్ మారుతుంది, కొన్ని కొన్ని అటో ఇటో మారుస్తూ ఉంటాయి కానీ ఈ పెద్దగా మారవు అన్నమాట, ఏదో కొంచెం చేంజ్ అవుతాం కానీ.
హ్మ్. ఓకే. హుహు.
ఎందుకంటే ఇది ఇది ఒక అద్భుతం. మనం మార్నింగ్ ఇది కంపల్సరీ, ఇందాక నేను చెప్పాను కదా, మార్నింగ్ ఈ ఫుడ్ తీసుకొని మధ్యాహ్నం మనం ఏది తీసుకున్నా ఇంకా జబ్బులు రావని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ జ్యూస్ తోటి దీంతో కలిపి మనకి విటమిన్స్, మినరల్స్, మనకు కావాల్సిన ఏడు రకాల పోషకాలు దీంతో వచ్చేస్తాయి, ఆ రోజు సరిపోయి.
చాలా ఆ!
ఇక మన బాడీకి లోపం రాదు ఇక అసలు.
హ్మ్. హ్మ్.
ఇంకా సాయంత్రం ఏం తిన్నా కూడా బాడీ పెద్ద సమస్య రాదు మనకి, ఎందుకంటే ఆ పవర్ అనేది మార్నింగే వచ్చేస్తుంది మన బాడీకి.
ఆ! ఆ!
వీళ్ళు కోర్సు అయిపోయినా కూడా తర్వాత మార్నింగ్ ఇట్లా తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు తినండి. సాయంత్రం ఒకవేళ నాన్ వెజ్ తింటారు కొంతమంది, వీలైనంత వరకు వీక్లీ వన్స్ తినండి.
హ్మ్. ఆ!
ఆ రోజు తెల్లారి ఫాస్టింగ్ కూడా నేర్పిస్తున్నాం కదా. ఒక నష్టం బాడీలో జరిగితే దాన్ని ఎట్లా మనం రెక్టిఫై చేసుకోవాలి, దాన్ని ఎట్లా మనం తీసేయాలనేది కూడా వీళ్ళంతా కోర్సులో ఇప్పుడు చూడండి, మీరు మీరు నేర్చుకొని అసలు లేవు కదా సార్.
హ్మ్.
మన జీవితంలో మనం ఏం చేస్తే జబ్బులు రావు అనేది మొత్తం మీ కోర్సులో వచ్చేసింది మీకు. మళ్ళీ తర్వాత మీరు హాస్పిటల్ పోవడు లేకపోతే ఇంకా ఎక్కడ పోయే అవసరం లేదు.
హ్మ్.
ఇంకా వచ్చిందంటే మన బాడీ చెప్పిద్ది ముందు ఏం సమస్య వచ్చినా కూడా ఫుడ్ కరెక్ట్ తీసుకోవటం, ఆ ఫాస్టింగ్కి వెళ్ళటం, ఇవే ఉంటాయి. ఇంకా ఇంకా ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇది ఒక ఫ్రూట్ కూడా ఉంటుంది మళ్ళీ, వీటితో పాటు ఒక ఖర్జూర కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే షుగర్ ఉన్న వాళ్ళు డౌట్ వచ్చింది, షుగర్ ఉంటే ఖర్జూర తినొచ్చు, ఒకటి తినొచ్చు.
అవునవునవును. ఒక్కటే.
ఒకటి తిని షుగర్ లెవెల్ తగ్గిన తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ వీక్ వచ్చే వరకు మొత్తం తినేసేయచ్చు, ప్రాబ్లం ఉండదు.
హుహుహు.
మెడికేషన్ బట్టి ఇది ముందు మాత్రం ఒకటి తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
దాని తర్వాత ఒక ఫ్రూట్ ఉంటుంది, ఇదైనా లేదా బొప్పాయిలు ఏదో ఒక ఫ్రూట్ ఫ్రూట్ ఉంటుంది, ఇవి తీసుకొని ఫ్రూట్ తింటారు.
ఏదో ఒక ఫ్రూట్ అనేది ఉంటుంది. ఓకే. హ్మ్.
ఇది మనకి నైన్ ఓ క్లాక్ అయిపోతుంది.
హ్మ్.
దీని తర్వాత మళ్ళీ వాటర్ ఇందా ఎట్లా తాగాలి ఇవంతా ఉంటుంది, అంత సిస్టమేటిక్గానే అన్నీ ఉండేది.
హ్మ్.
తర్వాత ఇది వచ్చేసి మనకి లంచ్. ఇది ఇప్పుడు మనకు అది బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా ఎయిట్ ఓ క్లాక్, దాని తర్వాత ఇక లంచ్.
ఓకే. అవును. హ్మ్. లంచ్. ఓకే. ఓకే.
ఈ లంచ్లో మనకి ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, ఇది రైస్ కదా.
హ్మ్. హ్మ్.
ఈ రైస్ని కూడా ఊరకు వదిలిపెట్టట్లేదు, ఏదో ఓ రైస్ కాదు ఇది ముడి బియ్యం, దాంట్లో మళ్ళీ ఒకటి రెండు కలుపుతాం మళ్ళీ.
హ్మ్.
అంటే సోయా గింజలు ఉంటాయి, సోయా సోయాబీన్స్ అంటాం కదా, అవి అవి ఉన్నాయి చూడండి అవి.
ఓకే. అవును. ఓకే. అవును. ఉన్నాయి. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ రైస్ అందరూ ఓన్లీ రైస్ తినలేరు.
హ్మ్.
రైస్ అంటే బోరు కొడుతుంది, లేకపోతే షుగర్ ఉన్నోళ్ళు ఎట్లా రైస్ తినాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
దీని కాంబినేషన్గా ఇక్కడ ఇంకోటి పెడుతున్నాం.
ఓకే.
ఇక వీటిని ఏమంటారు మన పులిబొంగ ఏమంటారు
గుంట పొంగల్, గుంత పొంగనాలు
గుంత పొంగనాలు
అవి ఇవమ్మ.
గుంట
అంటే ఇవి కొంచెం తిని ఇవి తీసుకోమని చెప్తాం. ఇందులో లో సాల్ట్ ఎంత చాలా లైట్గా ఉంటుంది ఇవో, లేకపోతే పుల్కాలు, లేకపోతే ఇంకా మనకి జొన్న రొట్టెలు, ఇవన్నీ దీంట్లో ఈ భాగంలో ఉంటాయి.
హ్మ్.
ఇక ఇది ఇక ఈ చట్నీ, ఇక మీరు చెప్పాలి సార్ చట్నీ ఎట్లా ఉంటుందో మీరు అసలు
ఓకే. హ్మ్.
చాలా చాలా బాగుంది.
చట్నీ.
టేస్ట్
ఈ చట్నీ ఏంటంటే అంద అందరు ఏమంటారంటే ఈ చట్నీ కొంచెం కొంచెం ఎక్కువ పెట్టండి సార్, మేము
సూపర్ టేస్ట్.
ఆ!
అది నాక్కుంటున్నాం, మేము అది సరిపోవట్లేదు అంటారు.
అవును, పెరుగన్నంలో
అంత వండ ఎప్పుడో చిన్నప్పుడు మనం మన నాయనమ్మలు వాళ్ళు చేస్తారు చూడండి, ఆ టేస్ట్ రోటి పచ్చడి,
రోటి పచ్చడి లాగా.
హుహు.
రోటి పచ్చడి ఇది ఇది ఉంటుంది.
ఓకే.
ఇక ఇంకా ఇది వచ్చేసి ఇది పప్పు, దాంట్లో కూడా వదిలి ఒట్టి వదిలిపెట్టాం.
ఓకే.
మనకి మార్నింగ్ కలిపిన వాటిలో ఉంటాయి కదా కొన్ని మనకి పునర్నవ, అట్లాంటివి కూడా దీంట్లో కలుస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అవి కూడా
మునగా ఇన్సులిన్ లెవెల్స్.
ఇన్సులిన్
ఈ మన ఇంకోటి ఏంటంటే మనం సాల్ట్ తక్కువ వేస్తాం కదా, సాల్ట్ తక్కువ అనిపించదు. మళ్ళీ ఎందుకు అనిపించదు? వీళ్ళు అంటున్నారు కదా ఇప్పుడు మంచి టేస్ట్లు ఉంటున్నాయని. ఎందుకు వస్తాయి టేస్ట్లు? దీంట్లో మనం మునగాకు పౌడరు, కరివేపాకు పౌడరు అన్ని పౌడర్లు చేసి పెట్టుకుంటాం. వాటిని అందులో వేసుకొని అందరికీ చెప్తున్నాను నేను, అవి మొత్తం ఇంట్లో రెడీగా పెట్టుకోండి, డబ్బాలో ఎక్కడైనా దొరుకుతున్నాయి అవి తీసుకొని మార్కెట్లో అయినా దొరుకుతాయి. పౌడర్ వేసి దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ కర్రీస్లో ప్రతి దాంట్లో పడేయాలి. ఇంత పడేస్తే ఆ సాల్ట్ వేసుకోపోయినా కూడా అది కవర్ చేస్తుంది. అందుకే టేస్ట్లు వస్తాయి. ఇక్కడ టేస్ట్లు ఎలా వస్తున్నాయి అంటే వాటి వలన వస్తాయి. మళ్ళీ సాల్ట్ వేయకుండా ఆయిల్ తక్కువ వేసి ఎలా వస్తున్నాయంటే ఇవన్నీ కలుపుతాం కదా.
ఆయిల్ తక్కువ ఇవ్వడం వల్ల.
ఇవి ఇది అన్ని ఇదొకటి.
ఓకే.
ఇక కర్రీ అనేది వేరే రోజు ఏదో ఒకటి మారుతుంది, మారుతుంది.
రోజు మెనూ ఇదే కాకుండా మారుతూ ఉంటుంది వీక్లీ.
ఇది ఫ్రైడే, ఇది ఈ ఫ్రైడే మాత్రం ఇది ఉంటుంది.
ఓకే. ఫ్రైడే రోజు.
మష్రూమ్స్
ఇదేంటంటే మనకి బీ ట్వెల్వ్ డి విటమిన్ అనేది మనకి ఫుడ్లో చాలా తక్కువ వస్తుంది, కానీ వీటిల్లో ఉంది బీ ట్వెల్వ్ డి విటమిన్. ఇందులో ఏమున్నాయి? మష్రూమ్ ఉంది, పాలకూర ఉంది, మళ్ళీ సోయా పన్నీర్ ఉంది.
మష్రూమ్.
ఈ మూడిట్లో ఆ మూడు ఉన్నాయి. మన ఆ రెండు ఏది మన బీ ట్వెల్వ్ డి విటమిన్ ఇవే కవర్ చేస్తాయి కొంత. అంటే లో లోపం తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది కవర్ అయిపోయింది. ఎక్కువ లోపం ఉంటే ఇక మెడికేషన్ తప్పదు. ఇంకా అది ఒక ఈ ఫుడ్లో రాంది ఇది ఒకటే, బి కాంప్లెక్స్లు, కాల్షియం, ఐరన్. మళ్ళీ ఇక్కడ ఇంకొక లడ్డు ఉంటుంది చూడండి, ఇది కాల్షియం, ఐరన్ వీటిని కవర్ చేసేది.
అంటే ఏమేస్తారండి అందులో ఎక్కువ ఏం యూజ్ చేస్తారు?
ఇందులో వచ్చేసి మనకి నువ్వులు, అవిసెలు, ఖర్జూర, ఈ బెల్లం ఇట్లాంటివి ఉండవు, ఇవన్నీ ఉండదు.
నువ్వులు. ఓకే. ఓకే.
దాని తర్వాత మళ్ళీ కొంచెం తేనె కూడా కలుస్తుంది.
తేనె. షుగర్ బదులు తేనె.
ఇది తేనె. ఇది లంచ్లో, ఇదే షుగర్ ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం రాదు, అందరికీ తింటారు ఇప్పుడు.
ఓకే.
ఇది లంచ్లో ఉంటుంది. ఇది చూసారు కదా, ఈ లంచ్.
ఓకే.
ఇక సాయంత్రం డిన్నర్లో ఫ్రూట్ సలాడు, వెజిటేబుల్ సలాడు ఇట్లాంటివి అన్నీ ఉంటాయి. ఇంకా మళ్ళీ దాంట్లో ఇంకొక లడ్డు ఉంటుంది, మళ్ళీ తౌడు లడ్డు, అది బి కాంప్లెక్స్ని కవర్ చేసేది.
సెపరేట్. ఓకే.
ఇట్లా ఇవన్నీ ఫుడ్ సిస్టమ్ ఇట్లా ఉంటుంది. అయితే ఇంకా వీళ్ళు వీళ్ళ అనుభవాలు కూడా చెప్పాలి. ఇప్పుడు ప్రసాదరాజు గారు అడగండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
నా పేరు ప్రసాదరాజు అమ్మ. ఇక్కడ జేఎన్టీ నుంచి వచ్చాను.
జేఎన్టీ నుంచి వచ్చారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
రైల్వేలో చేసి ప్రస్తుతం వాలంటీర్ తీసుకున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఏముంది సార్ హెల్త్ ప్రాబ్లం అనేది ఏ విధంగా ఉంది?
నాకు వచ్చి కొద్దింటే ఈ మధ్యన షుగరు, బీపీ, కొద్దిగా కొద్ది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండేది. స్నోరింగ్ కూడా ఒకటి కొద్దిగా ఇబ్బంది పడేవాడిని. స్నోరింగ్ త్రోట్లో కొంచెం అంటే ఫ్రీగా ఉండేది కదా త్రోట్. వెయిట్ కూడా కొద్దిగా ఎక్కువ ఉండేవాడిని.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారండి ఈ ప్రాబ్లం తోటి?
ఇది వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ నుంచి. ఓకే. ఇప్పుడు నేచర్ మంత్ర డైట్ యూజ్ చేసిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది హెల్త్ అనేది?
హెల్త్ బాగా రికవర్ అయిందమ్మా.
రిజల్ట్ అనేది మీకు ఎక్కువ ఉంది?
హెల్త్ అనేది ఫస్ట్ వీక్ నుంచి రిజల్ట్ స్టార్ట్ అయింది.
ఓకే.
బీపీ కూడా వన్ ఫార్టీ ఎంత ఉండేది, వన్ వన్ టెన్కి వచ్చింది. షుగర్ వన్ సిక్స్టీ ఉండేది, వన్ నాట్ ఫైవ్కి వచ్చింది. ఇంకా స్నోరింగ్ కూడా కంప్లీట్ పోయింది.
ఓకే.
కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అయింది.
ఇక్కడ ఇది మీరు సాటర్డే గుర్తుంది కదా, ఇగో సాటర్డే మీకు పెట్టేది, ఇది పట్టుకోండి.
Saturday
okay.
ఇది దీన్ని ఏంటంటే ఇది పులగం అంటారు.
స్వీట్
పులగం.
ఇది అంటే సాట్ ఎవ్రీ సాటర్డే ఇస్తాం. సండే ఫాస్టింగ్కి వెళ్ళ పంపిస్తాం కదా, అయితే కొద్దిగా ఆ రోజు కొద్దిగా హెవీ ఫుడ్ ఇవ్వాలి, మళ్ళీ మళ్ళీ ఒక one and half day fasting ఉంటారు కదా, సాటిస్ఫాక్షన్ ఈ సాటిస్ఫాక్షన్ తోటి మొత్తం అయిపోయేదాకా ఉండాలని ఇది ఇస్తాం.
వీక్.
ఇది పులగం అంటారు.
ఓకే, పులగం.
ఇది ముడి బియ్యం, పులగం అండి, ముడి బియ్యము, పెసలు, ఇంకా కొన్ని కొన్ని అన్నీ కలుస్తాయి దీంట్లో.
పులగం.
ఓకే ఓకే.
దాని తర్వాత ఇది పెరుగు వాటితో చేసింది. దీని పేరు మన
రైతా.
రైతా.
రైతా. ఈ కాంబినేషన్ ఉంటుంది. మళ్ళీ ఇది స్వీట్ అమ్మ, ఇది కూడా చాలామంది లైక్ చేస్తారు. ఇది ఈ స్వీట్ ఏంటంటే దీంట్లో ఎందుకు అందరు అంటారు ఇది ఎట్లా ఈ స్వీట్ దేనితో చేశారని, ఎందుకంటే మనకి షుగరు బెల్లంతో కదా అలవాటు స్వీట్లు చేసినాం, కానీ ఇది అది కాదు, ఇది హనీ,
అవును అవునవును. అంటే ఎట్లా చేస్తారండి? హనీతో. ఓకే,
హనీ మాత్రమే కలుస్తుంది స్వీట్లు. ఏ స్వీట్ అయినా ఈ లడ్లు కానీ ఏది చేసినా కూడా హనీయా లేకపోతే ఖర్జూరా, ఇవే మాత్రమే కలుస్తాయి అసలు.
హనీతోనే. ఓకే.
ఇది మనకి సాటర్డే స్పెషల్.
ఓకే, అంటే సండే ఫాస్టింగ్ ఉంటుందండి? ఎవ్రీ సండే.
సండే ఫాస్టింగ్ ఉంటుంది.
అంటే ఆ రోజు స్పెషల్గా ఏమైనా జ్యూసెస్ అలాంటివి ప్రొవైడ్ చేయడం?
హనీ అన్ను వాటరు నిమ్మకాయలాగా ఉంటాయి, ఆకలి కాదు. మొత్తం అవన్నీ టైమింగ్స్ అంతా చెప్తాం కదా. ముందు అందరు భయపడతారు, అమ్మ ఫాస్టింగ్ మేము ఎక్కడ ఉంటాం, ఎప్పుడు ఉండలేదు జీవితంలో అని అంటారు.
ఫాస్టింగ్ ఉంటారు.
కానీ కానీ తర్వాత చేసినాక అంటారు అబ్బా ఎంత హ్యాపీగా ఉంది. మరి ఆ సండే చేసిన తర్వాత మండే మార్నింగ్ తెలుస్తుంది దాన్ని ఎంత యాక్టివ్గా ఉంటాం, దాన్ని ఎంత అద్భుతంగా ఉంది అనేది తెలుస్తుంది. ఎందుకంటే మొండి జబ్బులన్నీ ఉంటాయి కొన్ని కొన్ని తగ్గవు, తగ్గినప్పుడు కొద్దిగా ఫాస్టింగ్ వల్ల మొత్తం అవన్నీ క్లియర్ అయిపోతాయి.
అవును అవును.
ఈ ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ కాదు, యాక్చువల్లీ అది లిక్విడ్ డైట్. అంటే ఆ రోజు మొత్తం అంతా హనీ, లెమన్ దీని మీద రన్ అవుతుంది.
ఓకే ఓకే.
ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ టు సిక్స్ లీటర్స్ పైనే <laughs> తాగుతా వాటర్ తాగాల్సి వస్తుంది అనమాట.
అంటే నెక్స్ట్ డే ఎలా ఉంటుందండి? అంటే ఫాస్టింగ్ ఉండి ఇట్లా వీక్గా అనిపించడం?
అంటే కంప్లీట్ అంటే మనకి ఆ ఒకరోజు స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లమేటిక్ అనిపించింది, కానీ దాని తర్వాత నుంచి ఎవ్రీథింగ్ is free.
ఓకే Okay. అంటే ఏ ఏముందండి మీకు హెల్త్ ప్రాబ్లం అనేది ఏముంది ఎక్కువ?
అంటే అలవాటు. నాకు డయాబెటీస్ డయాబెటీస్ అసలు మెయిన్ జాయిన్ అయింది డయాబెటీస్ మీద.
డయాబెటీస్. ఓకే.
సో అదొకటే కాకుండా ఇంకా మిగతావి కూడా ఆటోమేటిక్గా రిలీవ్ అయిపోయింది.
ఓకే. అంటే ఎలా అప్రోచ్ అయ్యారండి నేచర్ మంత్ర వాళ్ళు?
అంటే మా కజిన్ ఉన్నారు, సో తను సజెస్ట్ చేశాడు నేచర్ మంత్ర.
కజిన్ చెప్పారు. ఓకే.
సో అలాగే వచ్చాను అనమాట. అంటే యాక్చువల్ నాది IT profession, so ఎక్కువ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏమి ఉండదు, ఎప్పుడు సిస్టమ్ ముందు కూర్చోవడమే.
Okay ఓకే ఓకే
అండ్ ఇక మీటింగ్స్ దీనివల్ల ఇంప్రాపర్ డైట్, ఇంప్రాపర్ టైమింగ్స్, నిద్ర కానీ ఏది కానీ.
okay okay.
సో దానివల్ల ఏంటంటే ట్యాబ్లెట్స్ కూడా టైంకి వేసుకునేవాడిని కాదు. సో ఈ ట్యాబ్లెట్స్ మొత్తాన్ని కాకుండా కొంచెం గెట్ రిడ్ అవ్వాలని చెప్పి ఒక ఆలోచన ఉండేది.
అవును. ఓకే
సో లక్కీగా నాకు ఇది సజెస్ట్ చేశారన్నమాట.
ఓకే. అంటే ఈ నేచర్ మంత్ర ఫుడ్ డైట్ మీరు ఫాలో అవుతున్నారు ఏ విధ అంటే ఎలా ఉందండి, మీకు ఎలా అనిపిస్తుంది డైట్ ఫాలో అయిన తర్వాతకి?
డైట్ టేస్ట్ పరంగా అయితే మనకి <laughs> అదే అంటే ఫస్ట్ టూ వీక్స్ దీని తర్వాత నుంచి మామూలుగా షుగర్ లెవెల్స్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చింది.
అంటే రిజల్ట్ అనేది మీకు వీక్కి అలా ఏమైనా ఉందా లేక? ఓకే.
అంటే స్టార్టింగ్ డైట్ స్టార్ట్ చేయకముందు టూ ఫార్టీ టూ ఎయిటీ అలా ఉండేది.
ఆఫ్టర్ సిక్స్ వీక్స్ వచ్చేసరికి మనకి one nought five one nought nine అలా ఉంది. సో షుగర్ అనేది అయితే కంప్లీట్లీ కంట్రోల్ అయిపోయింది.
ఓకే.
అండ్ అదే కాకుండా ఐ సైట్ మొత్తం ఇంకా మిగతా బ్రీతింగ్ ఇవన్నీ కూడాను రెక్టిఫై అయినాయి అనమాట.
ఓన్లీ అది మనం ఫుడ్ డైట్తోనే ఇదంతా కవర్ అయిపోయింది.
ఓన్లీ యా అదే అదే యా ఆఫ్ కోర్స్ ఎగ్జాక్ట్లీ.
అంటే మెడిసిన్స్ ఇప్పుడు మీరు యూజ్ చేయట్లేదు కదండి?
లేదు అసలు మెడిసిన్స్ డైట్ అదే మామూలుగా ప్లాన్ మొదలుపెట్టిన కొత్తలో వాడాం, దాని తర్వాత నుంచి ఇక అసలు వాడడం మానేసాం.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు ఫుడ్ టేస్ట్ అనేది చూసారు, మన డైట్లో అసలు ఏ విధంగా ఉందండి టేస్ట్ అనేది?
అదే టేస్ట్ విషయానికి వస్తే కాంప్రమైజ్ అయ్యే పని లేదండి. ఇప్పుడు నేను బ్యాచిలర్, ఫ్రెండ్స్తో పాటు నేను రూమ్లో ఉంటాను.
ఓకే.
ఫుడ్ ఎవరితో వచ్చిందంటే ఫస్ట్ మిగతా వాళ్ళకి దాచు దొరకకుండా దాచుకొని నేను తినాలి. మోస్ట్లీ లడ్డు ఇప్పుడు సార్ చూపించింది, ఇక బాదం మిల్క్, ఇక స్వీట్స్ చాలా వరకు ఉంటాయి.
అవును.
ఇక చట్నీ అయితే ఇక మొత్తం రూమ్ రూమ్ అంతా ఫేవరెట్స్, అదే స్పెషల్లీ చట్నీకే.
ఓకే.
అంటే వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు కనుక ఉంటే ఈ ఫుడ్ వచ్చినప్పుడు వాళ్ళు షేర్ చేసుకొని లాక్కొని తినేస్తారు.
అది
వాళ్ళు లేని చూసి జాగ్రత్తగా తింటారు ఇది ఈ ఫుడ్ని.
ఓకే. అంటే ఫుడ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది మనకి.
అదే ఫుడ్ టేస్ట్ చాలా బాగుంటుందండి.
డైట్ అనగానే ఆలోచిస్తే టేస్ట్ ఎట్లుంటుందో ఏంటి అని అనేది.
అదే అదే యా అంటే డైట్ అనగానే మనకి ఆకులు ఇవి ఇలా కాకుండా మనకి బయట ఫాస్ట్ ఫుడ్స్ ఎలా ఉంటాయో ఆల్మోస్ట్ ఆల్ అదే టేస్ట్లో ఉంటాయి.
అవును, అదే ఆలోచిస్తా.
కానీ ఇది హెల్తీ, అది హెల్తీ ఉండదు, అంతే తేడా.
ఓకే. చూసారు కదండి మన నేచర్ మంత్రాలు ఫుడ్ డైట్ అనేది ఏ విధంగా ఉంటుంది. అలానే ఫుడ్ ఒకటే కాకుండా మెడిటేషన్, యోగా ఇవి కూడా చేయడం జరుగుతుంది కదా. ఇవే కాకుండా కొన్ని ఆరోగ్య సమస్యలకి తిప్పాకు అని, అలానే మెంతి పౌడర్, కొన్ని రకాల పౌడర్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి నేచర్ మంత్రాకి మీరు రావచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.